Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే చాలా చిన్న, చాలా చిన్న వీడియోనండి. జస్ట్ నా జర్నీ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఆఫ్టర్ that అమ్మవారి రూపాన్ని నేను ఎలా రెడీ చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేనైతే అదే చెప్తున్నాను, నేనైతే ట్యూస్డే నైట్ వైజాగ్ వెళ్ళాను. అంటే వెడ్నెస్డే మార్నింగ్ దిగాను, మళ్ళీ వెడ్నెస్డే నైట్ అగైన్ మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అనమాట. ఫుల్ టైర్డ్ అయి ఉన్నాను. మీతో జస్ట్ అలా మాట్లాడదాం అనుకునేసరికి మా పాపను పికప్ చేసుకోవాలి, టైం అయిపోతుంది అనేసి ఏదేదో మాట్లాడుతున్నాను. ఇంకా ట్రైన్ కూడా టైం అవుతుంది అనేసి. సో అదే మీతో ఇంకా one by one, step by step అలా చిన్న చిన్నగా మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఎక్కువగా అయితే వీడియోస్ తీయడానికి నాకు అసలు కుదరలేదు. అండ్ ఆ వీడియోస్ తీసినా సరే మీకు బోర్ అనిపిస్తుంది కదా. నాదైతే ముందు నుంచి ఒకటేనండి, మంచి కంటెంట్ ఉంటేనే వీడియో చేయాలి, లేకుంటే వీడియో చేయాలన్నా సరే నాకైతే ఇంట్రెస్ట్ రాదు. సో ఇంకా మా పాపను పికప్ చేసుకొని ఇంట్లో అంతా రెడీ చేసి పెట్టేసి అయితే నేను ఇంకా స్టార్ట్ అయ్యాను. నిజాంపేట నుంచి సికింద్రాబాద్ వరకు అయితే నేను మెట్రోకే వెళ్ళిపోయానండి. సింగలే కదా, ఇక్కడ నుంచి బస్ పట్టుకుంటే ఇంకా అయ్యే పని కాదులే అనేసి ఇంకా అక్కడ నుంచి మెట్రోలోకి వెళ్ళి అమీర్పేటలో దిగాను. ఎందుకంటే అమీర్పేటలో చేంజ్ అవ్వాలి కదా. యాక్చువల్గా నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను ఒక్కదాన్నే జర్నీ చేస్తున్నాను, ఇంత లాంగ్ జర్నీ. నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఒక్కదాన్ని అయితే వెళ్ళలేదు, బట్ ఈసారి అయితే వెళ్ళాను ఇంకా కంపల్సరీ అనేసి. సో ఇంకా అక్కడ నుంచి మెట్రోకి నుంచి వెళ్ళాక స్టేషన్కి వెళ్తే మొత్తం స్టేషన్ అంతా గందరగోళంగా ఉందండి. కన్స్ట్రక్షన్ చేస్తున్నారేమో, అసలు పోల్చుకోలేకపోతున్నాము. ఏది వెనక ఏది ముందు, మనం అసలు ఏ ప్లాట్ఫామ్లో ఉన్నాం ఏం తెలియట్లేదు. నేనైతే అందరిని అడుగుతుంటూ వెళ్తున్నాను, ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్, ఇది సెకండ్ ప్లాట్ఫామ్ అనేసి. ఎందుకంటే మెట్రో నుంచి వెళ్తే స్టేషన్ లాస్ట్లో రీచ్ అవుతున్నాం అనమాట. లాస్ట్ నుంచి లోనకు రావాలి. ఎప్పుడు మా వారితో వెళ్తాను కనుక నేను ఇవన్నీ ఏవి అబ్జర్వ్ చేయను. బట్ ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను కనుక కొంచెం అలర్ట్గా ఉండాలి అండ్ ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి కదా, ఎందుకంటే రిటర్న్ కూడా మళ్ళీ ఇలానే రావాలి కదా అనేసి. యాక్చువల్గా మా తమ్ముడు వాళ్ళ బాబుది బార్సాలండి. అందరం వెళ్దాం అనుకున్నాము, బట్ వెడ్నెస్డే పడింది కదా, వీక్ మిడిల్లో పడ్డాం. మా వారికి కూడా హాలిడే లీవ్ కుదరదు అనేసారు. అండ్ పిల్లలు కూడా స్కూల్స్ ఉన్నాయి, 4-5 డేస్ స్కూల్స్ కూడా మిస్ అవుతాయి అనేసి అయితే నేను ఇంకా ఒక్కదాన్నే వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ డే గోదావరికి వెళ్ళాను కనుక నెక్స్ట్ డే 5:30కి అట్లా దిగేసానండి. దువ్వాడలో దిగేసి ఇంకా తమ్ముడు పికప్ చేసుకోవడానికి వచ్చాడు. ఇంకా వాళ్ళ అత్తవారి ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా డైరెక్ట్గా టెంపుల్కే వెళ్ళిపోయాము. అంటే టెంపుల్లో కొన్ని పూజలు ఉంటాయి కదా, నాకు వేరే స్టేట్స్ అంటే మన తెలుగు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, అవి నాకు ఆ పద్ధతులు తెలియవు. మా శ్రీకాకుళం వైపు ఏంటంటే బాబు అయినా పాప అయినా అదే పిల్లలు పుట్టిన 11 డేస్ కానీ, 21 డేస్ కానీ, 27 డేస్ కానీ, 29 డేస్ కానీ ఈ టైంలో ఏవైనా శాంతి పూజలైనా ఏవైనా చిన్న చిన్న పూజలైనా ఉంటే చేస్తారు.
లైక్ చేయండి,
లక్ష్మి చీచిని
షేర్ చేయండి, గట్టి చెప్పండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పించుకోండి.
అత్త వీడియోస్ ఎట్లా ఉంటాయి?
బాగుంటాయి.
సూపరా? సూపరా?
సింపుల్.
అత్త పేరేంటి?
డాడీ.
పూరి.
పులి.
తినైతే మా తమ్ముడు వాళ్ళ ఫస్ట్ పాప, నెక్స్ట్ బాబు అనమాట. బాబుది ఫేస్ చూపేయడం చిన్నోడు కదా ఎందుకులే దిష్టి అనేసి నేనైతే చూపలేదు. కానీ చాలా బుజ్జి బుజ్జిగా ఉంటాడు నా మేనల్లుడు. సో ఇంకా యాక్చువల్గా చాలా గ్రాండ్గానే చేద్దాం అనుకున్నామండి ఫంక్షన్, బట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సైలెంట్గా ఇంకా చేయవలసి వచ్చింది. నెక్స్ట్ టైం తమ్ముడు లీవ్ వస్తే అప్పుడు మేబీ కొంచెం నీట్గా చేస్తామేమో, కానీ ప్రస్తుతానికైతే అంతా కూడా కంగారు కంగారుగా చేసేసాము. ఏమేమి ఫార్మాలిటీస్ చేయాలో అవన్నీ అయితే కంపల్సరీగా చేసాము. బట్ అందరినీ ఇన్వైట్ చేసేసి గ్రాండ్గా చేయవలసిన ఫంక్షన్ అనేది మాత్రం చాలా చిన్నగానే చేసేసాం. ఇంకా చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మా తమ్ముడు నన్ను దుబాడానే అదే డ్రాప్ చేసేసాడు. వెళ్ళేటప్పుడు గోదావరి, వచ్చేటప్పుడు అయితే మాత్రం గరీబ్ రథ్కే వచ్చేసాను. ఇంకా నేనైతే ఫుల్ పీకిపోయానండి. ఎందుకంటే అక్కడ తమ్ముడు వాళ్ళ అత్తవారి ఇంట్లో ఫంక్షన్, దాని తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా చిన్న ఫంక్షన్ అయింది. అక్కడ ఇక్కడ అటెండ్ చేసి మళ్ళీ అదే రోజు రిటర్న్ అంటే ఇంకా అయిపోయి కదా. ఈ జర్నీ అంతా వన్ డేలోనేనండి. అంటే ట్యూస్డే వెళ్ళి ట్యూస్డే బయలుదేరాను, వెడ్నెస్డే దిగాను, మళ్ళీ వెడ్నెస్డే నైట్ బయలుదేరి ఇంకా థర్స్డే అనేది హైదరాబాద్ అయితే వచ్చేసాను. ఇదైతే చిన్న వీడియోనండి. దీంతో పాటు ఒక అమ్మవారి రూపం నేను ఎలా చేసుకున్నాను అనేది మీతో వన్స్ షేర్ చేసుకుంటాను. అది నేను 6 ఇయర్స్ బ్యాక్ చేశానండి, అది ఇప్పుడైతే కాదు, 6 ఇయర్స్ బ్యాక్ చేశాను. అంటే రూపం అయితే కొనేసుకున్నాను, ఈ విధంగా వచ్చింది. అంటే వెనక న్యూస్ పేపర్స్ ఇవన్నీ పెట్టించేసానులేండి. అంటే కలసం మీద పెట్టేటప్పుడు ఇవన్నీ అవసరం ఉంటున్నాయి కదా అనేసి అయితే పెట్టాను. ఇలా ఉంటుంది రూపం అయితే నార్మల్గానే తీసుకున్నాను, బట్ నేనే మొత్తం నేనే డెకరేట్ చేసుకున్నానండి. 6 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నాను. మీకు చాలాసార్లు నేను చెప్తూనే ఉంటున్నాను, అది ఏ క్రాఫ్ట్ అవనివ్వండి, వస్తువు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, మనం మెయింటైన్ చేసే బట్టే ఉంటుందన్నమాట. ఎక్కువ టైం అనేది మనం నీట్గా మెయింటైన్ చేస్తే ఎక్కువ టైం ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇది నేను ఎలా చేశానో ఏంటి అనేది మీతో వన్స్ నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసాను. ఇది అక్రిలిక్ పెయింట్ వేసాను. నార్మల్ పెయింట్ ఎప్పుడు కూడా వేయొద్దండి, అంటే పిల్లలు ఆడుకుంటారు కదా, వాటర్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి ఎప్పుడు వేయొద్దు. ఎందుకంటే అవి వేసాము అని అంటే వెంటనే పాడైపోతాయి. ఆ టైంకి పాడైపోయింది అనుకోండి, మనం కొంచెం ఫీల్ అవుతాం, కొంచెం కాదు చాలా ఫీల్ అవుతాము. సో అందుకే అక్రిలిక్ కలర్ వేసుకున్నాను. అండ్ ఈ కన్ను ఐబ్రోస్, కళ్ళకి ఇవన్నీ కూడా ఐబాల్, ఐస్ అండ్ ఐబ్రోస్ ఇవన్నీ కూడా బ్లాక్ కలర్ పెయింట్తో వేసుకున్నాను. అక్రిలిక్ కలర్సే వేసాను. అండ్ బ్రష్ యూజ్ చేశాను. సన్నంగా ఉండే బ్రష్ తీసుకోండి, మనకి మంచి షేప్ వస్తుంది. అనవసరంగా కంగారు పడిపోవద్దు. కొంతమందికి అది కూడా రావట్లేదు, మంచి షేప్ రావట్లేదు అంటే ఒక పని చేయండి, ఫస్ట్ పెన్సిల్తోని లైట్గా డ్రా చేసుకోండి నీట్గా.
ఐబ్రో కలర్ వచ్చి ఐబ్రో షేప్ వచ్చేటట్టుగా దానిపైన మనం బ్రష్తో కలర్ వేసేస్తే ప్రాబ్లం ఏమీ ఉండదు. అండ్ మాట మాటికి వేసిన తర్వాత తుడవడం చేయొద్దండి, అక్కడ బ్లాక్ షేడ్ వస్తుంది, అంత తొందరగా అయితే పోదు. అండ్ లిప్స్టిక్ కూడా అదే రకంగా అయితే పెట్టుకున్నాను. వాళ్ళు కూడా మనకి కలర్ వేసి ఇస్తారు, బట్ అది అంత బ్రైట్గా కనిపించదు. మళ్ళీ మనం వేసుకుంటే మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తుందండి. ఇలా లిప్స్టిక్ పెట్టుకున్నాను, కాజల్, ఐబ్రోస్ ఇవన్నీ పెట్టుకున్నాక బొట్టు నేనేం చేశానంటే నార్మల్ రెడ్ కలర్ బొట్టు పెట్టేసి చుట్టూ వైపులా వైట్ కలర్తోనే డాట్స్ లాగా ఇచ్చాను. మళ్ళీ అది స్పెసిఫిక్గా నీట్గా కనిపించట్లేదు అనేసి అయితే కుందన్ పెట్టాను. ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఎట్లానో మనం కుంకుమ పెట్టుకుంటాం కనుక ఇక్కడ బ్రైట్గా కనిపించడానికైతే నేను రెడ్ కలర్ కుందన్ పెట్టాను. ఇవన్నీ కూడా అప్పుడు నాకు తెలియక గ్లూ ఉంటుంది కదా, ఎలక్ట్రానిక్ గ్లూ ఉంటుంది కదండి, ఆ గ్లూతో స్టిక్ చేశాను అనమాట. ఇప్పుడైతే చాలామంది అమ్మవారికి పెట్టే జ్యువెలరీస్ని సమ్ ఏదో గమ్ములా ఉంటుంది దాంతో పెడుతున్నారు అని అంటున్నారు. బట్ నాకు అప్పుడు తెలియక, 6 ఇయర్స్ ముందు తెలియక నేనైతే హాట్ గ్లూతోని పెట్టాను. బాధ అనిపించింది, బట్ నాకు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇవి చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఫెవికాల్తో ఉండిపోయేవి, కానీ ఇట్లాంటివి ఇవి ఫెవికాల్తో ఉండవండి, వెంటనే ఊడు వచ్చేస్తాయి అనమాట. అందుకని. అండ్ ఇవన్నీ చూస్తున్నారా, ఈ ముక్కు పుడక ఒకటి, ఈ కింద నోటు దగ్గర ఇక్కడ ముక్కు మధ్యలో ఒకటి, అంటే వీటి పేర్లు నాకు సరిగా తెలియవు ఏమంటారో, అందుకని చెప్తున్నాను. అండ్ ఇలా ముక్కు ఉండండి, అండ్ ముక్కుకి ఇక్కడ ఇట్లా పెట్టేసి ఇలా చైన్ లాగా పెట్టాను అనమాట ముక్కు పుడక్కి. వన్స్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. బ్లర్గా వస్తుంది ఎందుకో, నీట్గా రావట్లేదు. సో ఈ విధంగా అయితే ముక్కు దగ్గర ఇదంతా సెట్ చేశాను. ఇవన్నీ కూడా నేను ఏవి కొన్నివి కాదండి, జస్ట్ ఇంట్లో ఉండే కుందన్స్తోని, చిప్స్తోని, బీడ్స్తోని, వీటితోనే నేను ట్రై చేశాను. అలానే నేను వాడినవి ఏవి పెట్టలేదు. వాడినవి అంటే కొన్ని వాడతాం, కొన్ని ఉంచుతాం కదా, అలాంటివి ట్రై చేశానే తప్ప ఏదైనా ఆల్రెడీ క్రాఫ్ట్ చేసేసి దాంట్లోనే తీసేయడం, మన బట్టల్లోనివి అంచులు లాంటివి చింపడం అలాంటివి ఏమీ కాదు. కొత్తవే తీసుకొని పెట్టాను అనమాట. ఇట్లా నోస్ అయిపోయింది చూసారా, ఈ ఒక్క నోస్ చాలు ఎంత అందంగా వస్తుందో తెలియదు. ఐబ్రోస్ కొంచెం అట్రాక్ట్గా కనిపించడానికి అనేసి కళ్ళ దగ్గర ఇట్లా ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి, ఇది స్టిక్కర్స్ అండి, ఇది నథింగ్ బట్ స్టిక్కర్స్ అనమాట. స్టిక్కర్ పెట్టుకున్నాను. అండ్ ఇంకోటి మర్చిపోయాను, హెయిర్ కూడా కొంచెం ఇలా ఇలా అనేసి హెయిర్ని కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. అండ్ హెయిర్ వచ్చిన తర్వాత ఇక్కడ వరకు హెయిర్ పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ డాట్స్లా పెట్టుకున్నాను ఇలా. అండ్ ఈ కింద ఏంటంటే ఈ చైన్లా పెట్టుకున్నానండి. అంటే ఈ అంతా కవర్ చేసి ఇది ఒక్కటి చేయకపోతే కొంచెం మెడ దగ్గర బోడిగా అనిపిస్తుంది. అలానే నెక్లెస్ లాంటివి పెడితే ఆనట్లేదు, అందుకని ఈ బాల్స్ ఉండేది, బాల్ చైన్ ఉండేది, బాల్ చైన్ అయితే ఇలా పెట్టుకున్నాను. అండ్ ఇయర్ రింగ్ విషయానికి వస్తే యాక్చువల్గా నా దగ్గర ఒక జ్యువెలరీ ఉండేదన్నమాట, దానికి మాంగ్ టీకా ఇచ్చారు. ఇది గ్లూతో స్టిక్ చేస్తాను, అదే ఇక్కడ స్టిక్ చేశాను. ఇయర్ రింగ్స్ చూడండి, ఇది డ్రెస్కి వచ్చిన ఒక చిన్న ప్యాచ్ వర్క్ లాంటిది, అది చింపి పెట్టాను. అంటే వాడిన డ్రెస్ అనుకుంటున్నారేమో, కాదండి, అది నేను ప్యాచ్ వర్క్ డ్రెస్సుల కోసం అని తీసుకున్నాను, అది నేను యూజ్ చేయలేదు, దాన్ని ఇలా పెట్టాను అనమాట. దానిపైన ఇది అంటే ఇక్కడ ఉంది చూసారా మాంగ్ టీకా పాపిడి బిల్లాగా, దీన్ని స్టిక్ చేశాను. దాని మీద ఈ రింగ్ బుట్ట లాంటిది పెట్టాను అనమాట. ఇదంతా చేస్తే చెవుకి ఇంత అందం వచ్చింది. ఇదంతా కూడా నేను హాట్ గ్లూతోనే చేశాను. వన్స్ చూడండి, ఇది చెవు, ముక్కు పుడకలు, కింద బాల్స్. దాని నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడ ఇలా చూడండి, ఫస్ట్ అయితే చైన్ బాల్ పెట్టాను. దాని next thread, green colour thread పెట్టాను. దాని నెక్స్ట్ లేస్ ఉంటాయి కదా, మన డ్రెస్కి గట్రా లేస్ పెడతాం కదా, అలాంటి లేస్ పెడితే అక్కడక్కడ కుందన్ పెట్టాను. మిగతావన్నీ ఇట్లాంటివండి. ఇవి నా దగ్గర ఉండేవి, అప్పుడు నేను బేగంపేటలో కొనుక్కున్నాను డ్రెస్కి. ఆ మధ్యన 6 years back బాగా ఫేమస్ అవుతూ ఉండేవి అనమాట. అంటే బ్లౌజులకి డ్రెస్సులకి వేసేవారు కదా ఇట్లాంటివి, అలాంటివి ఇవి. అవి ఇలా స్టిక్ చేసుకొని మధ్యలో అన్నీ కూడా ఓన్లీ ఫెవికాల్తోనే చేశానండి. ఇవన్నీ అయితే ఫెవికాల్తోనే స్టిక్ చేశాను. ఈ వైట్ బీడ్స్, మళ్ళీ చైన్, బాల్ చైన్, ఇది బాల్ చైన్, మధ్యలో వైట్, మళ్ళీ ఇక్కడ రెడ్ కుందన్స్, రెడ్ కుందన్స్, మళ్ళీ ball chain, white ball chain, orange colour kundans, మళ్ళీ ball chain, blue, red and orange అనమాట. ఫైనల్గా ఇట్లా అప్పుడు ఈ రూపం వచ్చి ఇంత అందంగా వచ్చింది. ఇంత హార్డ్ వర్క్ చేస్తే వన్ డే పనులన్నీ మానేసి వన్ డే కూర్చుంటే పని అయిపోతుందండి, పెద్ద పని ఉండదు. ఒక 3-4 అవర్స్ ఉంటుంది మనం ముందే అన్నీ చేసుకుంటే. అండ్ బ్యాక్ సైడ్ ఈ చక్రం లాంటిది వచ్చింది చూసారా, ఇదైతే చాలా బాగుంటుంది. ఇది కూడా మనమే చేసుకోవచ్చండి. నేను అది కూడా మీకు వన్స్ చెప్తాను. దీనికి ఏం చేస్తామంటే మనం ఒక స్ట్రాంగ్గా ఉండే కార్డ్బోర్డ్ ఒకటి తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. ఇంత థిక్ అంటే థిక్నెస్ అంటారా ఏమంటే, ఇంత వెడల్పుగా ఉండేదైతే తీసుకోండి. మనం ఫేస్ పెట్టి చూసుకోవాలన్నమాట. ఫేస్కి ఎంత రౌండ్ అంటే కిరీటం లాగా, ఎంత కిరీటం లాగా అయితే సరిపోతుంది అనేది ఫేస్ పెట్టి చూసుకొని దానిపైన కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత దానిపైన మన దగ్గర లేస్ ఉంటే లేసు, కుందన్స్ ఉంటే కుందన్స్, ఏ ఉంటే అవి నీట్గా అతికించేసి స్టిక్ చేసేసి ఆ కార్డ్బోర్డ్ కనిపించకుండా నీట్గా స్టిక్ చేసేసేయండి. అంటే కార్డ్బోర్డ్ అని తెలియకుండా కిరీటం లాగా మన దగ్గర ఏ ఉంటే అవి చేసేయండి. దాని తర్వాత నేనైతే పింక్ అండ్ గోల్డ్ కలర్వి కోన్ షేప్లో కట్ చేసుకున్నాను. కొన్ని కోన్ షేప్లో కట్ చేసుకున్నాను, కొన్ని డ్రాప్ షేప్లో కట్ చేసుకున్నాను. కోన్ అయినా పర్లేదు, డ్రాప్ షేప్ అయినా పర్లేదు. అవి ఇవి చేసేసుకొని ఫస్ట్ ఏం చేశానంటే ఫస్ట్ గోల్డ్ కలర్ అన్నీ స్టిక్ చేస్తాను. ఈ కార్డ్బోర్డ్ ఉంది, ఇది కార్డ్బోర్డు. ఈ కార్డ్బోర్డ్కి ఫస్ట్ గోల్డ్ కలర్ అన్నీ స్టిక్ చేస్తాను. దాని మధ్యలో పింక్ కలర్వి స్టిక్ చేస్తాను. ఇది గ్లిటర్ పేపర్ అయితే చాలా అందం వస్తుందండి. మీకు కావాలంటే వేరేవి ఏవైనా గ్లిటర్ పేపర్స్ అని యూజ్ చేయండి. బట్ గోల్డ్, పింక్, డార్క్ బ్లూ, రెడ్, ఆరెంజ్ ఇలాంటివి అయితే కిరీటానికి చాలా అందంగా ఉంటాయి. కిరీటం ఇలా సింపుల్గా చేసుకోండి. మనం ఇంత రెడీ అయిన అమ్మవారి ఫేస్ కొనాలి అని అనుకుంటే నాకు తెలిసి 1000 పైన ఉంటుంది. నాకు దీనికి ఖర్చు అయితే ఏం కాలేదండి. గ్లిటర్ పేపర్ అయితే 10 రూపీస్కి 3 ఇస్తారు. అండ్ కుందన్స్ ఇవన్నీ అంటారు, నాకు ఇంట్లో ఉన్నవే అని అందుకనే చెప్తున్నాను. కొంచెం మనం ఆలోచించామనుకోండి, మనం ఆటోమేటిక్గా కొన్ని క్రాఫ్ట్లు మనమే చేసుకోవచ్చు. అనవసరంగా డబ్బులు అయితే ఖర్చు పెట్టద్దు. సో ఈసారి ఈ వీడియోకి ఇదైతే ఇదే క్రాఫ్ట్ అండి. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చుంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఈ వీడియో ఇంకా బాగా నచ్చుంటే, అమ్మవారి రూపం కానీ నచ్చుంటే హైప్ చేయండి వీడియోకి. అది నాకు ఒక మంచి మోటివేషన్ అనేది అవుతుంది. Thank you very.